ఎవరండి మీరు?
కోటి లేడా?
ఎవరు? నువ్వు వచ్చావేంట్రా? నేనే వస్తానన్నాను కదా.
నన్నే సెటిల్ చేసి రమ్మన్నారు.
ఎవరండి ఆయన?
చెప్తాను, ముందు నువ్వు వెళ్ళి కాఫీ తీసుకురా. మరి పాస్పోర్ట్లు టికెట్లు
ఉన్నాయి. ఇద్దరినీ పంపేయమన్నారు.
రే ఏంట్రా ఇది? రేణుకన్నా మాట దాటుతావు, దీని అవసరం అయితే లోపల పెట్టు. పెట్రా, తను చూస్తే ప్రాబ్లం అవుతుంది. రే పసిపెట్టురా.
నేను దీనిలాగే ఒక ఆయుధం, చెప్పిన పని చేసే వెళ్తా. అడ్రాకో.
రే ఈ నా కన్న కొడుకురా.
ఆహా, అయితే ఈ విషయం చెప్పాల్సిన వాళ్ళకి చెప్పు, వాళ్ళే డిసైడ్ చేస్తారు. అన్నా, కోటి.
జయన్న, రేణుక ఆశ్రమంలో అనాథ కాదన్నా, నా భార్య. వీడు నా సొంత కొడుకన్నా. డబ్బు కోసం ఏదన్నా చేస్తానన్నానన్నా, కానీ ఇది చేయలేనని ఇప్పుడే వీడి వల్ల తెలిసిందన్నా. వాళ్ళని వదిలే అన్నా, దూరంగా వెళ్ళి బతుకుతారు. కావాలంటే నన్ను ఏమైనా చేసుకో అన్నా.
ఆ బిడ్డ ప్రాణానికి నీ ప్రాణం అడ్డు పెట్టావు కాబట్టి నిన్ను వదిలేస్తున్నాను.
బ్రహ్మన్నా, నన్ను క్షమించన్నా.
నిన్ను క్షమించడానికి నేను మహాత్ముని కాను, అన్ని ఓర్చుకోవడానికి పరమాత్ముని కాను. తప్పు ఏమాత్రం సహించలేని ఓ సాదాసీదా మనిషిని. నాన్న ఉండి లేకుండా బతికే జీవితాన్ని నీ బిడ్డకివ్వకు. ఇక నుంచి అయినా రేణుకని నీ బిడ్డని ప్రాణానికి ప్రాణంగా చూసుకో. లేదంటే నీకు ప్రాణమే లేకుండా పోతుంది.
జై రేంజ్కి డబ్బు కోసం పనిచేసే నీలాంటోడు ఒక్కడుంటే, ఆయన రేంజ్కి అభిమానంతో పనిచేసే నాలాంటోళ్ళు ఎంతమంది ఉంటారు?
ఇవిగో నీ పాస్పోర్ట్స్, టికెట్స్.
సార్.
నమస్కారం.
ఎక్కడున్నా మీదే హవా అనుకుంటా. నాలాంటి కూడా లోపల పిలిపించి మాట్లాడుకుంటున్నారంటే మీ రేంజ్ నాకు అర్థమైపోయింది.
కూర్చోండి. ఎలా ఉన్నారు?
మీ దృష్టి పడినంత వరకు బాగానే ఉన్నా, నెక్స్ట్ చూడాలి.
మీలో నాకు నచ్చేది ఈ పొగరే.
సార్ ధైర్యం అని నేను అనుకుంటున్నాను, దానికి మీరు పొగరని పేరు పెడితే నేను చేయలేను. చెప్పండి, ఎందుకు పిలిచారు?
ఇది మా పార్టీలో ఉంటూ అవినీతి చేస్తున్న లీడర్స్ లిస్ట్. వీళ్ళ గురించి నాకు పూర్తి సమాచారం ఉంది, అయితే ఆధారాలు లేవు.
నాకు కాదు, మీ గురించి కావాలంటే నా దగ్గర పెద్ద రికార్డే ఉంది, ఇమ్మంటారా?
ఓ Thank you. దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. ముందు మీ ఇన్వెస్టిగేటివ్ జర్నలిజాన్ని వాడి వీళ్ళ గురించి పూర్తి ఆధారాలు నాకు మీరు అందజేయాలి.
సార్ అవన్నీ ఇస్తే మీరేం చేస్తారో నాకు తెలుసు. అందరినీ బ్లాక్మెయిల్ చేసేసి ముఖ్యమంత్రి అయిపోయి సీఎం సీట్లో కూర్చుంటారు. నిన్నే హోమ్ మినిస్టర్ వర్మ కూడా ఇక్కడికి వచ్చారని తెలిసింది. ఎందుకు సార్ నాతో ఆడుకుంటారు?
గోవర్ధన్, కూర్చో. Look my friend, don't judge a book by its cover. నా గురించి నీకు తెలిసింది కేవలం అట్ట మాత్రమే.
నాకు అట్టా తెలుసు, అట్ట లోపల ఉందో కూడా తెలుసు. మీరేమో పెట్టుకున్నది పొలిటికల్ మాస్కు, చేసేవన్నీ క్రిమినల్ యాక్టివిటీస్.
నేను చాలా మంచివాణని చెప్పను, కానీ చెడ్డవాణ్ణి కాదని మాత్రం నిజాయితీగా చెప్పగలను.
నిజాయితీ గురించి తమరు మాకు చెప్పకండి.
నువ్వు నిజాయితీగా ఉండి పీకిందేంటి? రాత్రికి రాత్రే మారిపోవడానికి ఇది గడియారంలో సమయం కాదు, సమాజం.
ఏమండి, ఖాళీగా ఉంటే ఇలాంటి కుటిషన్లు నేను చెప్తాను. నేను నమ్మిన నిజం కోసం తల తెగినా నిలబడతా, ఏ స్థాయికైనా వెళ్ళి పోరాడతా.
ఏ స్థాయికైనా వెళ్ళగలవా?
ఏ స్థాయికైనా.
ముఖ్యమంత్రి పీకేఆర్ గారి స్థాయికి వెళ్ళగలవా? ఆయనలాగా నిజాయితీతో పోరాడే స్థాయికి వెళ్ళగలవా?
మాస్టర్ గారు, నాన్నగారు నిజంగానే రమ్మన్నారా?
ముఖ్యమంత్రి గారే నీ పుట్టినరోజు సంగతి గుర్తు చేసి నిన్ను తీసుకురమ్మని చెప్పారు బ్రహ్మ.
మీవన్నీ అన్యాయమైన కాంట్రాక్ట్లు. వాటికి నేను అనుమతిస్తే ఫ్యూచర్లో ప్రజలు తాగునీటిని, పీల్చే గాలిని కూడా డబ్బుతో కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ప్రజల కనీస అవసరాలైన విద్య, వైద్యం, వసతి ఇవన్నీ కూడా ప్రభుత్వం చేతులు దాటి ప్రైవేట్ పరం చేస్తే ఇంక ప్రభుత్వం ఎందుకున్నట్టు, ఏం చేస్తున్నట్టు?
ఇవన్నీ మా దగ్గరికి పార్టీ ఫండ్ అడుక్కోవడానికి వచ్చినప్పుడు చెప్పాల్సింది. మా డబ్బులతో మిమ్మల్ని సీఎం చేసింది మాకు ఉపయోగపడతారని, అంతేకాని ఇలా మేం తీసుకొచ్చిన ప్రాజెక్ట్స్ రిజెక్ట్ చేస్తారని కాదు.
మీకంత ప్రజాసేవ చేయాలని ఉంటే ఏ ఎన్జిఓనో ట్రస్ట్లో పెట్టుకోండి. 4 కాంట్రాక్టుల మీద సంతకాలు పెట్టమంటే పెద్ద నీతులు చెప్తున్నారు.
ఒక్కసారి నా మాట వినండి
మీతో డిస్కషన్కి మాకు అంత టైం లేదు. If you don't sign the contracts and licence files by tomorrow, మీరు ఆ సీఎం సీట్లో ఉండరు. జాగ్రత్త. Let's go.
Please.
మీరేం చేస్తారో త్వరగా డిసైడ్ చేసుకోండి.
నేను చెప్పేది అర్థం చేసుకోండి ప్లీజ్.
4 అవర్స్ టైం ఉంది.
ఆ రోజు రాలి కింద పడింది ఒక ముఖ్యమంత్రి కన్నీటి బొట్టు కాదు, కొన్ని కోట్ల మంది ప్రజల బంగారు భవిష్యత్తు. ఈ రాష్ట్రానికి సుపరిపాలన అందివ్వాలని ఆయన కలలు కన్నారు. దాని ఖరీదెంతో తెలుసా? ఇప్పుడు నువ్వు వేలెత్తి చూపిస్తున్న నా జీవితం. ఏదైనా మంచి చేయాలంటే అధికారం కావాలి. ఆ అధికారం కావాలంటే డబ్బు కావాలి. జనం కోసం పీకేఆర్ కన్న కలలు నిజం చేయటం కోసం నేను చీకట్లోకి వెళ్ళాను.
ఏదేమైనా మీరు కూడా క్రిమినల్గా మారిపోయారు కదా.
చీకటితో యుద్ధం చేయాలంటే చీకట్లోకే వెళ్ళాలి my brother.
వెళ్లకుండా చేయలేరా?
చెయ్యలేం. ఇక్కడ బలహీనుడి నిజం కంటే బలవంతుడి అబద్ధానికే విలువెక్కువ. అందుకే నిజం ఎప్పుడూ ఓడిపోతుంటుంది.
సత్యమేవ జైతే, నేను అదే నమ్ముతా.
అందుకే నిన్ను పిలిపించాను.
బంధుకులకు బంధువులం, నిప్పు కణికలం, మందు పాతర తొక్కిన అడుగులం, గుండెలోతుల
Thank you.
సార్.
కన్నీటి మడుగులం, ఆకుపచ్చని దారుల కంటిన చిక్కటి నెత్తుటి మరకలం.
All right, listen up everybody. For some sensitive reasons me phones అన్ని ఇప్పుడు కలెక్ట్ చేయబడతాయి. Security. Hanumanth, take this as breaking. Haritha, get ready. Let's go live.
Okay ma'am.
3, 2, 1.
నమస్తే. నిజంతో నడుద్దాం ఎన్ఎన్టీవీలో ఇప్పుడు బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. కొన్నాళ్ల క్రితం జేజే పార్టీ ట్రెజరర్ బ్రహ్మతేజ మీద అత్యాచార ఆరోపణలు చేసిన రేణుక ఇప్పుడు మన స్టూడియోలో ఉన్నారు. అదేంటో ఆమె మాటల్లోనే అడుగు తెలుసుకుందాం. రేణుక, చెప్పండి.
ఈ బిడ్డకి తండ్రి బ్రహ్మ అని రేణుక చెప్పిందంతా అబద్ధం. ఆ కన్న తండ్రి నేను, రేణుక నా భార్య. నేనే డబ్బు కోసం ఆశపడి తనతో ఈ అబద్ధం చెప్పించాను.
అప్పుడో మాట ఇప్పుడో మాట చెప్తున్నారు.
సార్, బయటికి వెళ్ళారు సార్.
ఆ బ్రహ్మకి భయపడి ఇదంతా చెప్తున్నారా?
లేదు, ఆ బ్రహ్మ వెనకున్నాడన్న ధైర్యంతో చెప్తున్నాను.
చూడండి రేణుక, ఆ రోజు అంత ధైర్యంగా ఆరోపణలు చేశారు, మరి ఈ రోజు ఎందుకు ఇంత సైలెంట్ గా ఉన్నారు?
నేను చెప్పాల్సిందల్లా ఒకటేనండి, నేను చేసిన తప్పుకి తను శిక్ష అనుభవిస్తూ నా జీవితాన్ని సరిదిద్దిన దేవుడు మా బ్రహ్మన్న. దయచేసి ఆయన్ని జైల్లో నుంచి విడుదల చేయండి.
What the hell is happening here? Without my knowledge నా ఛానల్లో దీన్ని టెలికాస్ట్ చేసే ధైర్యం ఎవడిచ్చాడు రా?
ఇంతకు ముందు డబ్బు కోసం అబద్ధం ఆడానన్నారు కదా, మరి ఆ డబ్బు వెనకాలన్న అజ్ఞాత వ్యక్తి ఎవరు?
అసలు ఇదంతా బ్రహ్మన్న పేరు చెడగొట్టడానికి జరిగిన కుట్ర.
Keep the close shot.
ఇదంతా చేసింది
Not a word. Out of this place. And all of you, out!
College బాత్రూంలో అన్కాన్షియస్ గా జాన్వి పడిపోయింది మేడం. హౌస్ కీపింగ్ అమ్మాయి చూసి వెంటనే నాకు ఫోన్ చేసింది. హై ప్రొఫైల్ కేసుకి ఈ హాస్పిటల్ అయితేనే safe madam.
Heavy doses of drug use చేశారు మ్యామ్. మార్నింగ్ ఫస్ట్ సెషన్కి అన్కాన్షియస్ అంటే ఖచ్చితంగా కాలేజీలోకి వచ్చిన తర్వాత కాదు, ఇంట్లోనే తీసుకున్నారు. జాన్వి తీసుకున్న డ్రగ్ ఏమీ లోకల్ డ్రగ్ కాదు మ్యామ్. ఎల్ఎస్డి వీళ్ళగా మలానా క్రీమ్. కార్పొరేట్ సెక్టర్లో it's quite common. ఆరుమే ma'am. Present కాన్షియస్లోకి వచ్చారు. స్టిల్ ఐవీ ఫ్లూయిడ్స్ కంటిన్యూ చేస్తున్నాం. 2-3 డేస్ హాస్పిటల్లో ఉండాల్సి వస్తుంది.
నేను పర్సనల్గా మాట్లాడాలి.
హలో, జాన్వి మెడికల్ రిపోర్ట్స్ అన్నీ నాకు కావాలి.
అవి జస్ట్ నార్మల్ టెస్ట్.
లేదంటే ఒక నార్కోటిక్ కేసుని దాచిన దానికి హాస్పిటల్ మీద, కాలేజ్ మీద యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. ఏమంటారు?